లక్ష్మీ గణపతి ఆలయంలో వైభవంగా దసరా నవరాత్రులు. నెల్లూరు నగరంలోని కొత్తూరు రామల కోటయ్య నగర్లో దసరా నవరాత్రుల సందర్భంగా లక్ష్మీ గణపతి ఆలయంలో లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దసరా నవరాత్రులను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళవారం రాత్రి ఆలయ కమిటీ సభ్యులు లక్ష్మీ గణపతి స్వామికి నూతన పూజా సామాగ్రిని బహుకరించారు. అనంతరం భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తి గీతాలతో కూడిన పాట కచేరీ మరియు బాల బాలికలచే సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. బాల బాలికలచే నిర్వహించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
రామకోటయ్య నగర్లో సెంటర్లో గత 30 సంవత్సరముల నుంచి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయము ఉంది సెంటర్లో. ఇక్కడ గ్రామం ఉన్నకాడ నుంచి కూడా ఈ లక్ష్మీ గణపతి ఆలయం ఏర్పడింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో 11 మంది కమిటీతో ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు ఏర్పడి ఈరోజు దసరా మహోత్సవాల సందర్భంగా భక్తి గీత సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు ఆర్కెస్ట్రా ఏర్పాటు చేశాము. తీర్థ ప్రసాదములు ఏర్పాటు చేశాము. ఈరోజు రంగరంగ వైభవంగా ఈరోజు రామకోటయ్య నగర్ సెంటర్లో వినాయకుడు గుడిలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించాము. ఈరోజు ముఖ్యంగా 11 మంది కమిటీ సభ్యులు కాకుండా కొరవాళ్ళు, ఇక్కడ ఉండే గ్రామస్తులు, గ్రామ సభ్యులు, ఆర్కెస్ట్రా వాళ్ళు అందరూ కూడా, పిల్లలు అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ గుడిని, ఈ తీర్థ ప్రసాదాలు తీసుకొని డీజే అకాడమీ వాళ్ళు కూడా చక్కటి డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా 30, 31 ప్రజలు కూడా ఇక్కడ సహకరించి ఈరోజు జయప్రదం చేశారు. అదేవిధంగా ఈ డాన్స్ అకాడమీకి ఇక్కడ పాట కచేరీ ఏర్పాటు చేసిన దాతలు డాక్టర్ అశ్విన్ గారు మరియు తురక సూరిబాబు గారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మహాశయులకు విజ్ఞప్తి, రామకోటయ్య నగర్ సెంటర్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయము వెలసి 30 సంవత్సరాలు అయింది. ఇంతవరకు అలాగా అలాగా చిన్న చిన్న పూజలతో కొనసాగుతుంది. ఈరోజు ఈ సంవత్సరము ఈ గుడి కమిటీగా ఏర్పడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ గుడిని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా 11 మందితో కమిటీ రిజిస్ట్రేషన్ అయింది. అకౌంట్ కూడా ఏర్పాటు చేశాము. అందరూ కూడా చూసేది ఏంటంటే ఆలయ కమిటీ వెనక్కి జరుపుకొని ఈయన మన ఎన్సిసి గ్రౌండ్లో వాళ్ళ సౌజన్యంతో వాళ్ళను రిక్వెస్ట్ చేసి కొద్దిగా స్థలం అడిగి ఆ స్థలాన్ని పెద్ద గుడి కట్టించుకోవాలని ఈ మా కమిటీ, ఈ గ్రామం అంతా కూడా ఆశగా ఎదురు చూస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న అధికారులు కూడా స్పందించి అక్కడ కొద్దిగా స్థలం గిన ఈ కమిటీకి ఇప్పిస్తే ఈ గుడికి అక్కడ గుడి కట్టుకొని నిర్మించుకొని రోడ్డు ఇబ్బందులు లేకుండా ఈ కమిటీ ఎల్లకాలం కొనసాగుతూ ఈ లక్ష్మీ గణపతికి సేవలు చేసుకుంటూ ఈ జీవితం కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇట్లు ఆలయ కమిటీ గౌరవాధ్యక్షులు నాగేశ్వర రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ప్రజలకి నమస్కారం. ఈరోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని కొత్తూరులో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నందు దసరా మహోత్సవంలో పిల్లలచే డీజే డ్యాన్స్ అకాడమీ నృత్య కళ డీజెడ్ డ్యాన్స్ అకాడమీ వారి ద్వారా పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం మరియు పాట కచేరీ, దేవి నవరాత్రికి సంబంధించి పాట కచేరీ ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీనికి ఉభయకర్తలుగా డాక్టర్ పోలుబోయిన అశ్విన్ గారు, తురకా సూరిబాబు గారు సహాయ సహకారం అందించడం జరిగింది. దీన్ని మా కమిటీ, ఆలయ కమిటీ 11 మంది సభ్యులు మరియు గౌరవ అధ్యక్షులు కలిసి మొత్తం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం మరియు రాబో రోజుల్లో ప్రతి పండగ పర్వదినాన విరివిగా కార్యక్రమాలు జరుపుతామని చెప్పి కమిటీ తరఫున సెలవు తీసుకుంటాం.